కర్నూలు నగరంలోని 23వ వార్డు శ్రీరామ్ నగర్లో KVPS వార్డు కమిటీ ఆధ్వర్యంలో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంది. ఈ పర్యటనలో KVPS నగర కార్యదర్శి భాస్కర్, వార్డు కార్యదర్శి పి బాబురావు, అధ్యక్షులు జాన్సన్ ఆధ్వర్యంలో వార్డు పర్యటన నిర్వహించారు.
కర్నూలు నగరంలోని 23వ వార్డు శ్రీరామ్ నగర్ KVPS ward committee బృందం వార్డులో ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం వార్డు పర్యటన కార్యక్రమం నిర్వహించారు. KVPS నగర కార్యదర్శి భాస్కర్, KVPS ward కార్యదర్శి పి బాబురావు, వార్డు అధ్యక్షులు why Johnson, నాయకులు పి నాగరాజు, వెంకటస్వామి, పరమేష్, సతీష్, బాబుల బృందం వార్డులో పర్యటన చేశారు. పర్యటన సందర్భంగా KVPS బృందానికి కాలనీ ప్రజలు శ్రీరామ్ నగర్ ఎంహెచ్అప్ప హై స్కూల్కు రెండు వైపులా మున్సిపల్ అధికారులు సిమెంట్ రోడ్లు వేసి డ్రైనేజీ కాలువలు నిర్మించి దాని మీద కల్వర్ట్ వేయకుండా వదిలేశారని, చాలా రోజుల నుండి అధికారులను కల్వర్టులు వెంటనే వేయాలని అడిగినా నిర్లక్ష్యం చేస్తున్నారని బృందానికి తెలియజేశారు. KVPS నగర కార్యదర్శి భాస్కర్ మాట్లాడుతూ కాలువ పైన కల్వర్టులు వేయకపోవడం వలన పక్కనే ఉన్న ఎంహెచ్అప్ప స్కూల్లో 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. స్కూలు రెండు వైపులా కల్వర్టులు వేయకపోవడం వల్ల విద్యార్థులు కాలు జారి కింద పడి ప్రమాదాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రెండు రోడ్లలో కాకతీయ స్కూల్కు, శ్రీ చైతన్య స్కూల్కు వెళ్లే విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతున్నారని, వృద్ధులైతే ఆ రెండు రోడ్లలో నడవడం మానేశారన్నారు. వాహనదారులకు కూడా చాలా ఇబ్బందిగా మారి చుట్టూ తిరిగి వేరే రోడ్లకు వెళ్లి దూరంగా వెళ్లవలసిన పరిస్థితి వస్తున్నదని, మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి ఎంహెచ్అప్ప స్కూల్ దగ్గర ఉన్న కల్వర్ట్లను వెంటనే నిర్మాణం చేపట్టి విద్యార్థులు ప్రమాదాలకు గురికాకుండా ప్రజలకు సౌకర్యం మెరుగుపరచాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజలను సమీకరించి పోరాటానికి సిద్ధమవుతామని వారు హెచ్చరించారు.
స్పందించాలనేసి కోరుతున్నాము. KVPS KVPS municipal అధికారుల నిర్లక్ష్యం.
వెంటనే కల్వర్టును ప్రజల కొరకు వెంటనే కల్వర్టును ప్రజల సౌకర్యార్థం కల్వర్టును వెంటనే.
నిర్మించాలి. నిర్మించాలి.